Pranayama pralayama episode thirty four. Sneha వచ్చి వెళ్ళిన తర్వాత మేఘనాకి విపరీతమైన కోపం వస్తుంది. శ్యామని కృష్ణని ప్రశ్నించడం మొదలు పెడుతుంది. చాలాసేపటి వరకు కృష్ణ ఓపికగా సమాధానం చెప్పడానికి ట్రై చేస్తాడు. కానీ శ్యామకి మాత్రం ఏం మాట్లాడాలో తెలియక కన్నీరు నిండిన కళ్లతో తలదించుకుని అలాగే ఉండిపోతుంది. మేఘనాకి అస్సలు కోపం తగ్గదు. మీరిద్దరూ ఏమనుకుంటున్నారో నాకు ఇప్పుడే తెలియాలి. ఈ గొప్పింటి వాళ్ళందరూ కూడా ఇలానే మోసం చేస్తారు శ్యామ అని అంటుంది. ఇలా ఇద్దరిపైన అరుస్తుంటే మేఘన కంటి నుంచి నీరు వస్తూనే ఉంటాయి. కంటి నుంచి కారుతున్న కన్నీటిని తుడుచుకుని, చూడు శ్యామ, నేను ఆల్రెడీ ఒక గొప్పింటి అబ్బాయిని నమ్మి మోసపోయాను. ఇప్పుడు కృష్ణ కూడా గొప్పింటి అబ్బాయి అని నా నమ్మకం. తను కూడా ఇలాగే మోసం చేస్తాడేమో అని భయపడుతున్నాను. అసలు నువ్వు ఎవరో చెప్పు కృష్ణ, ఎందుకు మా లైఫ్లోకి వచ్చి ఇలా ఆడుకుంటున్నావు? నీ వల్లే ఇప్పుడు మా ఇంటి వరకు ఎవరెవరు వచ్చి వెళ్తున్నారు. నీ వల్ల శ్యామకి గాని మాకు గాని ఏమన్నా అయింది అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను వదిలిపెట్టను అని చాలా కోపంగా మాట్లాడుతుంది. కృష్ణ చాలా వరకు ఓపిక పట్టి ఏమీ మాట్లాడకుండా ఉండిపోతాడు. ఎప్పుడైతే గొప్పింటి వాళ్లను మేఘన అనరాని మాటలు అంటూ నిందిస్తుందో అప్పుడే కృష్ణకి ఒక రకమైన కోపం వస్తుంది. ఇంకా చాలు ఆపు మేఘన, ఇప్పటి వరకు చాలా ఓపిక పట్టి నిల్చునే ఉన్నాను. అసలు నీ బాధేంటి? నువ్వు ఎందుకు ప్రతిసారి ఉన్న వాళ్ళని ఒక విలన్స్ లాగా చూస్తున్నావు? ఇప్పుడు చెప్పనా, నీ ఫ్లాష్ బ్యాక్ నాకు తెలీదనుకుంటున్నావేమో. నీ కాలేజ్ స్టడీ అయిన దగ్గర నుండి నువ్వు చేసిన ప్రాజెక్టులు, లండన్లో ఒక వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు. తను నిన్ను మోసం చేశాడని గత మూడు సంవత్సరాలుగా నీలో నువ్వే కృంగిపోతున్నావు. అసలు నీకేం తెలుసని ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అని ఒకేసారి గట్టిగా అరుస్తాడు. అలా అరిచేసరికి మేఘన కృష్ణ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. అసలు నా గతం గురించి కృష్ణకి ఎవరు చెప్పారు? నా గతంలో ఈ వ్యక్తికి సంబంధం ఉన్నట్లుగా ఎలా ప్రతి విషయాన్ని నాకే చెప్తున్నాడు అని తనలో తనే ఆలోచించుకుంటూ, ఒకవేళ శ్యామ ఏమైనా కృష్ణకి చెప్పిందా అని శ్యామ వైపు చూస్తుంది. శ్యామ మేఘనాను చూసి కంగారు పడుతుంది. కృష్ణ, ఇవన్నీ మా అక్క పర్సనల్ విషయాలు, నువ్వెందుకని ఇన్వాల్వ్ అవుతున్నావని గట్టిగా అడుగుతుంది శ్యామ. అయినా మా అక్క గతం గురించి నీకు నేను ఎప్పుడూ చెప్పలేదు. అట్లాంటిది నువ్వు మా అక్క గతం గురించి ఇన్ని వివరాలు ఎలా చెబుతున్నావు? అసలు నువ్వెవరు? ఎందుకని నా లైఫ్లోకి వచ్చావు? నీకు మా అక్క గతానికి ఉన్న సంబంధం ఏంటి అని శ్యామ కూడా కృష్ణని నిలదీస్తుంది. అప్పుడు కృష్ణ ఇలా అంటాడు, చూడు శ్యామ, మేఘనాకి ఇప్పటి వరకు ఒకవైపు మాత్రమే నిజాలు తెలుసు. అసలు తను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన వరుణ్ గురించి ఏం తెలుసు మేఘనాకి?
వరుణ్ మరియు మేఘన కోసమే నేను నీతో పాటు తిరుపతి వచ్చాను. అసలు ఆ విషయానికొస్తే నేను ఇండియాకి వచ్చిందే శ్యామ, మేఘన మరియు లాస్య మీ ముగ్గురిని కాపాడటం కోసమే. మీ ముగ్గురు వెనుక చాలా విషయాలు జరుగుతున్నాయి శ్యామ, ఇవి ఏమీ కూడా మీ ఎవరికీ తెలీదు అని కృష్ణ ఒకేసారి మేఘనకు శ్యామకు కూడా పెద్ద షాక్ ఇస్తాడు. వరుణ్ లండన్లోనే రిచెస్ట్ పర్సన్ కొడుకు. ఇండియా నుంచి వాళ్ళ నాన్న లండన్ వెళ్ళిన అక్కడే స్థిరపడిపోయారు. నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన వరుణ్ అసలు ప్రెగ్నెంట్గా ఉన్న నిన్ను ఎందుకు వదిలి వెళ్ళిపోయాడో తెలుసా అని కృష్ణ అడిగాడు. వరుణ్ పేరు వినగానే మేఘన శరీరం వణికింది. ఆమె కళ్ళల్లోంచి కన్నీరు వస్తూనే ఉంటుంది. అసలు ఎంత కంట్రోల్ చేసుకున్నా కన్నీళ్లాగవు. ఆ పేరు వినిపించగానే ఆమెకు తన గతమంతా కళ్ళ ముందు మెరిసింది. మేఘన తన గతాన్ని గుర్తు చేసుకుంటూ శ్యామకి కృష్ణకి తన గతం గురించి చెప్పడం మొదలుపెట్టింది. మేఘన తన స్టడీస్ మొత్తం ఇండియాలోనే కంప్లీట్ చేసుకుంది. ఒక చిన్న కంపెనీలో జాబ్ కోసం జాయిన్ అవుతుంది. ఒకరోజు తన కంపెనీ ప్రాజెక్ట్ పని మీద లండన్ వెళ్ళింది. అక్కడే ఆమెకు వరుణ్ పరిచయం అయ్యాడు. లండన్లో ఉన్న వరుణ్ కంపెనీలోనే మేఘన ప్రాజెక్ట్ కోసం పనిచేయాల్సి వస్తుంది. మొదటి చూపులోనే వరుణ్కు మేఘన నచ్చింది. ఆమె నిజాయితీ, కష్టపడే తత్వం, స్వచ్ఛమైన మనస్సు చూసి వరుణ్ మెల్లగా ఆమె ప్రేమలో పడ్డాడు. వరుణ్ తన సంపదను, గొప్పతనాన్ని ఎప్పుడూ చూపించలేదు. మేఘన కూడా అతని మంచి మనసును చూసి ఇష్టపడింది. వారి ప్రేమ చిగురించిన తర్వాత వరుణ్ తన కుటుంబానికి మేఘన గురించి చెప్పాడు. అయితే వరుణ్ కుటుంబం చాలా ధనవంతులు, కీర్తి ప్రతిష్టలు ఉన్నవారు. ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిని తమ ఇంటి కోడలుగా చేసుకోవడానికి వారు ససేమీరా ఒప్పుకోలేదు. వరుణ్ ఫ్యామిలీ నుంచి పాజిటివ్ రెస్పాండ్ రాకపోవడం వలన వరుణ్ తన ఫ్యామిలీతో గొడవపడి ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తాడు. మేఘనాని పెళ్లి చేసుకోవాలని, మేఘన ఫ్యామిలీతో మాట్లాడాలని అనుకుంటాడు. మేఘనాకి మిగిలింది శ్యామ ఒక్కటే. అర్జెంటుగా శ్యామకి పాస్పోర్ట్ వీసా అయ్యే పని కాదు అని వరుణ్కి మేఘనాకి అర్థమవుతుంది. శ్యామకి వీడియో కాల్ చేసి వరుణ్ణి పరిచయం చేస్తుంది మేఘన. ఇద్దరు తర్వాత రోజు పెళ్లి చేసుకుని కొత్త లైఫ్ని స్టార్ట్ చేస్తారు. వరుణ్ తనకున్న కాంటాక్ట్స్తో ఇన్వెస్ట్మెంట్ ఏని చేసి కొత్త కంపెనీని ప్రారంభిస్తాడు. అలా ఆరు నెలలు గడిచిన తర్వాత మేఘన ప్రెగ్నెంట్ అవుతుంది. ఇక్కడి నుంచే కథలో కొత్త మలుపు స్టార్ట్ అవుతుంది. వరుణ్కి ఏమైందో తెలీదు. మేఘనాని అవాయిడ్ చేయడం మొదలు పెడతాడు. ఏదైనా కాల్స్ వస్తే మేఘన నుంచి దూరంగా వెళ్ళి నవ్వుతూ మాట్లాడుతూ ఉండేవాడు. మేఘన చాలాసార్లు గమనించినా కూడా ఏదో కంపెనీ పని మీద మాట్లాడుతున్నాడేమో అని అంతగా పట్టించుకోదు. మేఘన ప్రెగ్నెంట్ అవ్వడం వలన కంపెనీ బాధ్యతలు ఏమీ తీసుకోవద్దు అని మేఘనాని ఇంటి దగ్గరే ఉండమని వరుణ్ చెబుతాడు. కానీ కొద్ది రోజుల తర్వాత ఏమైందో తెలీదు, ఇంటికి సరిగ్గా రావడం మానేశాడు. ఎక్కువ శాతం ఆఫీస్లోనే ఉండేవాడు. చాలా డేస్ లేట్ నైట్ ఇంటికి వచ్చేవాడు. ఒక్కోసారి ఆఫీస్లోనే ఉండిపోయాడు. మేఘన కూడా న్యూ కంపెనీ కదా, పైగా స్టార్టప్లో ఉంది, కంపెనీ కోసం ఎక్కువ కష్టపడుతున్నాడు అని అనుకుంటుంది. కానీ ఒకరోజు లేట్ నైట్ వరుణ్ ఇంటికి వస్తాడు.
తనతో పాటు ఒక అమ్మాయిని కూడా ఇంటికి తీసుకొస్తాడు. వరుణ్ ఇంటికి ఒక అమ్మాయితో రావడం చూసిన మేఘన హృదయం ఒక్కసారిగా పగిలిపోతుంది. ఆమె కళ్ళ ముందు అంతా చీకటిగా మారింది. ఆమె నమ్మలేకపోయింది. ఎందుకంటే వరుణ్ ఎప్పుడు తనను చాలా ప్రేమగా చూసుకునేవాడు. అలాంటిది ఎవరో అమ్మాయిని ఇంటికి తీసుకొచ్చేసరికి నమ్మలేకపోతుంది. వరుణ్ ఎవరు తను అని మేఘన అడుగుతుంది. తన పేరు రియా, తను నా గర్ల్ ఫ్రెండ్, మాకు కొంచెం ప్రైవసీ కావాలి, దానికోసమే ఇంటికొచ్చామని చాలా కాన్ఫిడెంట్గా చెప్తాడు వరుణ్. ఆ మాట వినగానే మేఘన కళ్ళు పెద్దవి చేసుకుని షాక్లో అక్కడే నిలబడిపోయింది. ఆమెకు కాళ్ళు చేతులు ఆడలేదు. తను విన్నది నిజమేనా అని ఆమెకు అనుమానం వచ్చింది. ఏం మాట్లాడుతున్నావు వరుణ్, నేను నీ భార్యని కాదా అని ఆమె గట్టిగా అడిగింది. భార్య కాదని ఎవరన్నారు? ఇదంతా ఇక్కడ కల్చర్, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు ఉండవచ్చు అని సమాధానమిచ్చి రియా చెయ్యి పట్టుకుని బెడ్రూమ్ వైపుకి తీసుకువెళ్తాడు వరుణ్. మేఘన అక్కడే కుప్పకూలిపోయింది. తన జీవితం ఒక క్షణంలో తలకిందులైందని ఆమెకు అర్థమైంది. తనని ఇంతగా ప్రేమించిన వరుణ్ ఇలాంటి మోసం చేస్తాడని ఆమె కలలో కూడా ఊహించలేదు. తన గర్భంలో పెరుగుతున్న బిడ్డ గురించి ఆమెకు ఆందోళన కలిగింది. ఆమె ఏం చేయాలో తెలియక తల పట్టుకుని కూలబడి ఏడుస్తూనే ఉంది. అప్పుడే వరుణ్ బెడ్రూమ్లో నుంచి బయటకొచ్చి, ఇదిగో మేఘన, ఇంకా నీతో నాకు రిలేషన్ అవసరం లేదు. ఇప్పుడు నాతో పాటు వచ్చిన రియాకి చాలా ఆస్తుంది, పైగా తను నన్ను పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉంది. కనుక ఇక నా లైఫ్లో నువ్వు ఉండడం నాకు ఇష్టం లేదు. నీకొక గంట సమయం ఇస్తున్నాను, ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపో. లేకపోతే నువ్వు నా ఇంటికి అక్రమంగా ప్రవేశించావని పోలీసులకు కంప్లైంట్ ఇస్తానని బెదిరించాడు. మేఘన కన్నీళ్లతో వరుణ్ వైపు చూసింది. నువ్వింతటి దుర్మార్గుడివి అనుకోలేదు వరుణ్. ఇక్కడ నాకు సొంతం ఎవరూ లేరు వరుణ్. నా శ్యామ దగ్గరికి కూడా వెళ్ళలేను. నా పరిస్థితి ఏమిటి? నాకు సమాధానం చెప్పకపోయినా నా కడుపులో పెరుగుతున్న బిడ్డకైనా నువ్వు సమాధానం చెప్పి తీరాలి వరుణ్ అని ఆమె దీనంగా అడిగింది. వరుణ్ మొహం కఠినంగా మారింది. అదంతా నాకు అనవసరం, నువ్వు వెంటనే ఇంటి నుంచి వెళ్ళిపో అని గట్టిగా అరిచి ముఖంపైనే బెడ్రూమ్ డోర్ వేసేస్తాడు. తర్వాత మేఘన వరుణ్ లైఫ్లో ఏం జరిగింది? మేఘన ఎలాంటి డెసిషన్ తీసుకుంది? అంత బాధాకరమైన పరిస్థితి నుంచి మేఘన ఎలా బయటపడింది? దుర్మార్గుడైన వరుణ్ కృష్ణని ఎందుకు మళ్ళీ మేఘన దగ్గరికి పంపించాడు? అసలు ఏం జరుగుతుందో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేయాలి. మీకు కనుక ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే లైక్ చేయండి. స్టోరీ గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you very much.